హాయ్ ఎవరివన్, ఇదైతే ఆదివారం ఉదయం తీసిన బ్లాగు. ఆదివారం ఉదయం అయితే లేవగానే అయితే తాగడానికి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వాటర్ పెట్టుకున్న తర్వాత వాటర్ తీసేసి చాయ్ కూడా పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే సండే కాబట్టి మా వారైతే ఆదివారం ఉదయాన్నే అయితే చేపలు తీసుకొచ్చారు. కేరళకు వచ్చిన నుంచి సండే మండేనే కాదు, ఎప్పుడు పడితే అప్పుడు చేపలు తెచ్చుకుని ఉంది. వేరే ఏం దొరకాయని కాదు, కానీ చేపలు అయితే ఎక్కువగా తెచ్చుకుంటాం అనమాట. బాగా దొరుకుతాయి ఇక్కడ. కూరగాయలు దొరికినంటే చేపలు దొరుకుతాయి, అడుగడుగునా దొరుకుతాయి. అందుకని చేపలు అయితే తీసుకొచ్చారు. వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను ఇక్కడ. చేప ముక్కలను అయితే మంచిగా అయితే కడిగేసుకున్నాను. బాగా కడిగిన తర్వాత అందులో అయితే ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటే ఎలాంటి నీచు వాసన ఉండదు. చేప ముక్కలు కూడా గట్టిగా ఉంటాయి. అందులో కొంచెం నిమ్మరసం పిండి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకుంటే ఇలా మొత్తం చేప ముక్కలు అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇలా చేప ముక్కల్ని బాగా కడిగిన తర్వాత అందులో కొంచెం ఉప్పు పసుపు కారం అయితే వేసుకుంటాను నేను. అలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే మంచిగా చేప ముక్కలకైతే ఉప్పు కారం పడుతుంది. అందుకని చెప్పేసి ప్రతిసారి అయితే ఉప్పు కారం పసుపు వేసి వాటికైతే కలిపేసి ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుంటాను. తర్వాత అయితే ఇక్కడ ఇల్లు మొత్తం అయితే కసువు చేసుకున్నాను. కసువు చేసిన తర్వాత అయితే ఇల్లు మొత్తం తడిగుడ్డ పెట్టేసి ఇల్లు మొత్తం అయితే దూడ్చేసుకున్నాను. నీట్గా తుడిచేసుకున్న తర్వాత నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు చేపల కూరకు కావాల్సిన ఉల్లిపాయ అయితే అన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ప్రతిసారి లాగానే మట్టి కుండల్లో చేసుకుంటాను. అయితే మట్టి కుండలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమైతే కామెంట్ చేయండి. నాకైతే మట్టి కుండలు వండుకోవడం అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్ అయినా కాదు, నేను ప్రతిరోజు కూడా మట్టి పాత్రలో వండుకుంటాను ఏదైనా కూడా. ఇలా ఉల్లిపాయ అయితే వేయించుకుంటున్నాను. ఆయిల్ వేసి ఉల్లిపాయ అయితే వేయడానికి అయితే మట్టి పాత్రలో వేసాను. అది వేగలోగా అయితే చింతపండు కూడా కడిగి అయితే నానబెట్టుకున్నాను పక్కకు. ప్రతిసారి చేసినట్టు chepala Pulusu చేస్తే చేపల ఫ్రై ఖచ్చితంగా ఉండాలి మా వారికి అయితే. అందుకని కోసం ఇక్కడ చేపల ఫ్రై కోసం కూడా మసాలా మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. అన్ని మసాలాలు వేసేసి అయితే చేపల ఫ్రై కోసం మొత్తం ఇలా మసాలా కలిపేసి చేప ముక్కలకు పట్టించేసేసి ఒక ఐదు పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, లేదా హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే వాటికి మంచిగా మసాలా అనేది మొత్తం పడుతుంది. ఇలా అయితే చేప ముక్కలకైతే మొత్తం అయితే మసాలా అయితే పట్టించేస్తున్నాను. పట్టించేసేసి దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పట్ పెట్టేసుకుంటే మసాలా మొత్తం వాటికి పడుతుంది. అందుకని చెప్పేసి మొత్తం అయితే వాటికి మసాలా పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఈలోగా ఉల్లిపాయలు కూడా మంచిగా వేగినాయి.
ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత వాటిని అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరి వేస్తాను ఎక్కువ మట్టుకి. పచ్చి కొబ్బరి అయితే మిక్సీ జార్లో వేసి దాన్ని కొంచెం మిక్సీ పట్టిన తర్వాత మంచిగా వేగిన ఉల్లిపాయను కూడా అందులో వేసి అయితే మంచిగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను.
అదే మట్టి పాత్రలో
అయితే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి అందులో ఉన్న పచ్చివాసన పోయిన దాకా అయితే మంచిగా వేయించుకుంటాను. ఇలా వేయించుకున్న తర్వాత అయితే అందులో ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసి మంచిగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు అయితే దాన్ని అయితే మగ్గబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గితే అందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది, ఆయిల్ కూడా పైకి వస్తుంది. తర్వాత అందులో పసుపు, కారం, ఉప్పు వేసి దాన్ని కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి వదిలేసుకుంటే అది కూడా మంచిగా మగ్గిపోతుంది. అలా మగ్గిన దాంట్లో మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేస్తున్నాను. ఈసారి పులుసు వేయకముందే చేప ముక్కలు వేస్తున్నాను. చేప ముక్కలన్నీ అందులో పెట్టేసి ఒక్కసారి అయితే గరిటెతో అయితే దింపుకోవాలి. ఒక్కసారి గరిటెతో మొత్తం దింపుకొని దాన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టాలి. మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టేంత వరకు అయితే కలిపేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి వదిలేయాలి. ఐదు నిమిషాలు మసాలాలు మగ్గించుకుంటే మా చేపలకు మంచిగా మసాలా అనేది పడుతుంది. తర్వాత మూత తీసి అందులో ముందుగా నానబెట్టుకున్న చింతపులుసు అయితే వేసుకుంటాను. చింతపులుసు వేసిన తర్వాత దాన్ని అయితే మంచిగా కలిపేసి గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకొని ముందుగానే మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుంటాను నేను. నా దగ్గర ఎప్పటికి ఉంటుంది అది. అదే పౌడర్ వేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chepala Pulusu అయితే రెడీ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే chepala Pulusu అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మాకు chepala Pulusu ఉన్న, నాన్ వెజ్ ఉన్న, ఏది ఉన్నా జొన్న రొట్టె అయితే ఖచ్చితంగా ఉండాలి. ప్రతిసారి లాగానే జొన్న రొట్టె కూడా చేసుకుంటున్నాను. ఈసారి కూడా జొన్న రొట్టెకి అయితే వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. వేడి నీళ్ళు అయితే మంచిగా కాగుతున్నాయి. ఇక్కడ వేడి నీళ్ళు కాగలోగా అయితే ఎన్ని రొట్టెలు కావాలో అంత పిండి అయితే తీసుకుంటాను నేను. కావాల్సినంత పిండి సపరేట్ చేసుకొని అందులో ముందుగానే బాగా వేడైన వాటర్ అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒక్కటిసారి వేసుకుంటే వాటర్ అంతా బయటకు వస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం వేడి వాటర్ వేసిన తర్వాత పిండిని అయితే మంచిగా కలుపుకొని జొన్న రొట్టెలు అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది నాన్ వెజ్కి జొన్న రొట్టెలు. నాన్ వెజ్కనే కాదు, దేంతో తిన్నా, మామిడికాయ కారంతో తిన్నా కూడా జొన్న రొట్టెలు చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి జొన్న రొట్టెతో ఎర్రకారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇక్కడైతే నేనైతే జొన్న రొట్టెలు అయితే రెడీ చేసుకున్నాను.
జొన్న రొట్టె.
ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. జొన్న రొట్టెతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. హెల్తీగా ఉండొచ్చు. డైలీ ఒక జొన్న రొట్టె తింటే కూడా షుగర్ కూడా రాదు, చాలా కంట్రోల్లో ఉంటుంది. నాకైతే జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టం, అందుకే ప్రతిరోజు జొన్న రొట్టెలు చేసుకుంటాను. అదేవిధంగా ఈరోజు కూడా జొన్న రొట్టెలు చేసుకున్నాను. జొన్న రొట్టె చేసుకోవడం కష్టం అనిపించదు, కానీ జొన్న రొట్టె చేసిన తర్వాత మొత్తం క్లీనింగ్ చేయడం మాత్రం కొంచెం కష్టం అనిపిస్తుంది. మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం రొట్టెలు అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను నేను. కిచెన్ మొత్తము, కిచెన్ బండ మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఇదే పెద్ద పనిలాగా అనిపిస్తుంది. రొట్టెలు చేసే పని అనిపించదు, కానీ తర్వాత చేసే పని మాత్రమే పనిలాగా అనిపిస్తుంది.
ఇలా మధ్యాహ్నం లంచ్లోకి అయితే వేడిగా అయితే jonna rottilu అయితే చేసేసుకున్నాను. jonna rottilu chepala Pulusu సూపర్ కాంబినేషను. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత అయితే ఇక్కడైతే చేపల ఫ్రై కూడా చేస్తున్నాను.
చేపల ఫ్రై కోసం అయితే ఇక్కడ
పొయ్యి మీద ఫ్రై ప్యాన్ పెట్టేసి తక్కువ ఆయిల్తో చేసుకుంటాను. లైట్గా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. ఇలా ఆయిల్తో అయితే ఫ్రై చేసుకుంటాను. ఇలా మొత్తం చేప ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత రెండో వైపుకి అయితే మలుపుకుంటున్నాను. చేపల ఫ్రై కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇలా మధ్యాహ్నం లంచ్లోకి అయితే టేస్టీగా చేపల ఫ్రై, చేపల కర్రీ, jonna rottilu అయితే చేసుకున్నాను. ఇలా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా మధ్యాహ్నం లంచ్లోకి అయితే టేస్టీగా ఉండే chepala Pulusu, jonna rottilu, చేపల ఫ్రై అయితే రెడీ అయింది.
ఇక్కడికి
వీటితో అయితే లంచ్ చేసేసాం ఈరోజు. లంచ్ చేసిన తర్వాత అయితే సాయంత్రం అయితే బయటికి వెళ్ళాం కూరగాయలు తెచ్చుకోవడం కోసం అని చెప్పేసి. అలా సాయంత్రం అయితే బయటికి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలా బాగుంటుంది. చుట్టుపక్కల కొబ్బరి చెట్లు, అరటి చెట్లతో అయితే వాతావరణం చాలా బాగుంటుంది సాయంత్రం పూట. ఇలా పక్కన రివర్ మాత్రం ఉంటుంది. ఇది కేరళలోని పైనూరు. ఇక్కడైతే బయట అయితే కూరగాయలు ఏం దొరకవు అని చెప్పేసి అయితే స్మార్ట్ బజార్లో కానీ హైపర్ మార్కెట్లో కానీ తీసుకోవాలి. ఇక్కడ స్మార్ట్ స్మార్ట్ బజార్లో కానీ హైపర్ మార్కెట్ కానీ పోతే కూరగాయల కంటే ఎక్కువ పైన ఏమున్నాయని చెప్పేసి అయితే చూస్తాము.
ఇలా
ఇక్కడైతే ఫైవ్ ఫ్లోర్లు అయితే బట్టలు, సామాన్లు అవన్నీ ఉంటాయి. తర్వాత అయితే ఇక్కడైతే కూరగాయలు చూసాను. కూరగాయల రేట్లు అయితే ఇలా ఉన్నాయి, ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ నైన్ ఇలా అయితే. కూరగాయలు ఉంటే చాలా తక్కువ కూరగాయలు ఉంటాయి ఇక్కడ. ప్రతిసారి అవే కూరగాయలు రిపీట్ అవుతాయి. పదిహేను రూపాయలకు ఒకటి అరటి పువ్వు అయితే ఉంది. అరటి పువ్వుతో అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రెండు మూడు సార్లు చేస్తాను ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక్కడైతే కావాల్సిన సరుకులు కూడా ఉన్నాయి. సరుకులు అన్నీ తీసుకున్నాం. తర్వాత అయితే ఇక రిటర్న్ అయ్యాము. ఇక్కడ ఇక్కడైతే కూరగాయలు సరుకులు అన్నీ తీసుకుని అయితే ఇక్కడైతే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యి వస్తుంటే అయితే ఇక్కడ రోడ్ పక్కన అయితే చేపలు పెట్టి అమ్ముతారు. ప్రతి సండే ఉంటాయి, ఇలాగే పెడతారు ప్రతి సండే. ఇక్కడైతే రొయ్యలు, ఎండ్రకాయలు, చేపలు పెట్టారు. చిన్న చిన్న రొయ్యలు అయితే బాగున్నాయి. వాటిని అయితే ఒక హాఫ్ కేజీ చిన్న రొయ్యలు అయితే తీసుకున్నాము. ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి అయితే హాఫ్ కేజీ చిన్న రొయ్యలు ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఒక సైడ్ పాలు పెట్టేసుకొని ఇంకో సైడ్ అయితే చాయ్ అయితే పెట్టేసుకున్నాను. ఇవి పెట్టేసుకునేలాగా మా వారైతే ఇక్కడైతే రొయ్యలను అయితే క్లీన్ చేస్తున్నారు. రొయ్యలు క్లీన్ చేయడానికి అయితే చాలా టైం పడుతుంది. నేను ఫస్ట్ టైం తీసుకున్నాం. వీటిని క్లీన్ చేయడానికి ఒక టూ అవర్స్ అయితే పట్టింది. మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే వాటిని ఒక్కరితో అయితే అవ్వవు అని చెప్పేసి ఇద్దరం కూర్చొని అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాము. ఒక టూ అవర్స్ చేస్తే మొత్తం అయితే క్లీన్ అయిపోయాయి. వాటిని అయితే మంచిగా కడిగేసి అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయిందని చెప్పేసి వాటిని ఏమి ఇంకా కర్రీ చేయలేదు. నీట్గా కడిగేసి ఒక బాక్స్లో అయితే వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా నైట్కి అయితే రైస్ కూడా పెట్టేసుకున్నాను. చిన్న రొయ్యలు కాబట్టి టైం ఎక్కువ పట్టింది, పెద్ద రొయ్యలు అయితే ఫాస్ట్గా అయిపోయేది. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.